హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ఉగాది రోజు తీసిన Vlog. ఉగాది రోజు అయితే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే లేసాను. ఆరు గంటలకు లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా ఇల్లు మొత్తం ఊడ్చేసుకున్న తర్వాత అయితే మొత్తం అయితే ఒకసారి ఇల్లును తడిగుడ్డ పెట్టేసి అయితే తుడిచేస్తాను. ఇల్లు అంతా తుడిచిన తర్వాత అయితే బయట ముగ్గు పెట్టేసుకొని వచ్చేస్తే ఫస్ట్ అయితే ఇక్కడ పాలు అయితే పెడుతున్నాను పొయ్యి పైన. ఒకవైపు పాలు పెట్టేసుకొని ఇంకొక వైపు వేడి వాటర్ కోసం అయితే వాటర్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా పాలు కాగిన తర్వాత చాయ్ కూడా పెట్టేసా. తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి అయితే పువ్వులు, అరిటాకులు అండ్ మామిడి ఆకులు, మామిడికాయలు అయితే తెచ్చుకున్నాను కిందికి వెళ్ళి. అవన్నీ తెచ్చుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను ఫ్రెష్ అయిన తర్వాత అయితే మొత్తం పూజ అయితే అయిపోయింది. ఇలా మొత్తం పూజ చేసుకున్న తర్వాత వచ్చేసి అయితే గ్యాస్ని ఒకసారి అయితే నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను మళ్ళీ ఒకసారి. ఇలా మొత్తం తుడుచుకున్న తర్వాత అయితే కొంచెం బొట్టు అయితే పెట్టేసుకున్నాను గ్యాస్కు. పచ్చడి కోసం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇదైతే కొత్త చింతపండు కాదు, నా దగ్గర ఉన్న చింతపండే. ఇక్కడైతే కొత్త చింతపండు అయితే దొరకదు. అలా పచ్చడి కోసం చింతపండు నానబెట్టుకున్న తర్వాత రైస్ కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఈరోజు అయితే పల్లీల పోలేలు చేద్దామని చెప్పేసి అయితే పల్లీలను అయితే వేయించడం కోసం అయితే గ్యాస్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టి అందులో అయితే పల్లీలు వేసి అయితే మంచిగా అయితే వేయించుకున్నాను. ఆ వేగలోగా అయితే ఇక్కడ చపాతి పిండిని కూడా కలిపి పెట్టుకున్నాను పల్లీల కోసము. పల్లీలు వేగిన తర్వాత అయితే నువ్వుల్ని కూడా వేయించుకోవడం కోసం అయితే ఒక కప్పు నువ్వులను అయితే వేయించేసి పక్క అయితే తీసి పెట్టేసుకున్నాను. నువ్వులను అయితే వేయించుకున్నా. నువ్వులు వేగిన తర్వాత ఇక్కడైతే పులిహోర చేద్దామని చెప్పేసి అయితే ప్యాన్లో ఆయిల్ వేసి పులిహోర మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా మొత్తం పులిహోర మసాలా రెడీ చేసుకుంటూ ఇంకొక వైపు అయితే రైస్ కూడా పెట్టేశాను. రైస్ ఉడకలోగా అయితే ఇక్కడ పులిహోరకైతే మసాలా రెడీ అయిపోతుందని చెప్పేసి ఒకవైపు రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది. మట్టి పాత్రలో పెట్టుకున్న రైసు చాలా బాగా వస్తుంది మట్టి పాత్రలో పెడితే కూడా. తర్వాత క్యాబేజీ కర్రీ చేయడం కోసం అయితే క్యాబేజీని కూడా కట్ చేసుకుంటున్నాను. క్యాబేజీ కట్ చేసుకున్నలోగా అయితే ఇక్కడ పులిహోరకు మసాలా అయితే రెడీ అయిపోయింది. అది తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత కొంచెం లైట్గా క్యాబేజీ ఉడికించడం కోసం అని చెప్పేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా మంచిగా అయితే ఉడికిపోయింది.
ఇలా మట్టి పాత్రలో వండినా కూడా రైస్ మంచిగా అయితే ఉడికిపోతుంది, పుల్లుగా అయితే వస్తుంది. ఇలా రైస్ని అయితే పక్కకు పెట్టేసుకున్న తర్వాత కర్రీ చేయడం కోసం అని చెప్పేసి అయితే ఒక మట్టి పాత్రను అయితే పెట్టుకున్నాను. ఇంకొక వైపు వచ్చేసి టమాటా రసం చేద్దామని చెప్పేసి అయితే ఇంకొక మట్టి పాత్రను కూడా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ కర్రీకి అయితే తాలింపు అయితే పెట్టేసాను. అదేవిధంగా టమాటా రసంకు కూడా తాలింపు పెట్టేసి రసం అయితే పెట్టేసాను. అవి రెండు అయ్యేలోగా అయితే ఇక్కడ పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ చింతపండును అయితే మంచిగా అయితే పిప్పి తీసేసుకున్నాను. ఇది వచ్చేసి పాత చింతపండు, చింతపండు పాతది. అదేవిధంగా అసలు ఈ పచ్చడిలో లేనిదైతే వేప పువ్వు అయితే దొరకదు. వేప పువ్వు లేని పచ్చడి ఫస్ట్ టైం చేశాను నేను కూడా వేప పువ్వు లేకుండా. దానికోసం అని చెప్పేసి అయితే ఒక నాలుగైదు మెంతులు అయితే వేసా చేదు కోసము. పచ్చడి అయ్యేలోగా అయితే టమాటా రసం అయితే మంచిగా అయితే మరిగిపోయింది. టమాటా రసం మరిగిపోయింది. అదేవిధంగా క్యాబేజీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇలా టమాటా రసం, క్యాబేజీ, రైసు, పులిహోర, పచ్చడి అయితే చేసేసాం. ఇక్కడ వచ్చేసి పల్లీలు పోలేలు చేయడం కోసం అని చెప్పేసి అయితే అవైతే వేయించిన తర్వాత చల్లగా అయినాయి. చల్లగా అయిన తర్వాత అయితే ఇక్కడ మిక్సీ అయితే పట్టేస్తున్నాను. చాలా మెత్తగా అయితే పల్లీలను అయితే మిక్సీ పట్టా. పల్లీలు, నువ్వులు, చక్కెర ఇలా చేసి అయితే మంచిగా అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత లైట్గా వాటర్ వేస్తూ దాన్ని అయితే పూర్ణంలా అయితే చేసుకోవాలి. మొత్తము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దాన్ని అయితే పూర్ణం అయితే రెడీ చేసుకున్నాను. మొత్తం రెడీ చేసి పక్క అయితే పెట్టేసుకున్నాను. ముందే కలిపి పెట్టిన పిండిని అయితే తీసుకున్నా. ఇదైతే వచ్చేసి గోధుమ పిండి, ఇక్కడ మైదా అయితే ఏం వాడలేదు. ఇలా గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలు అయితే చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి ముద్దలు చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అయితే పల్లీలు నువ్వులు అయితే దీన్ని కూడా మంచి పూర్ణాన్ని అయితే మంచి ముద్దలాగా అయితే చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ లడ్డులాగా అయితే చేసేసుకున్న దాన్ని తర్వాత అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్న పిండిలో అయితే దాన్ని మనం పోలేలకు ఎలాగ పెడతామో అలాగైతే పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం పిండిలో అయితే పూర్ణాన్ని అయితే పెట్టేసుకున్నాను. మొత్తం పెట్టేసి దాన్ని అయితే మొత్తం కవర్ అయితే చేసేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత చేతుల మధ్యలో పెట్టేసి దాన్ని రౌండ్గా అయితే చేస్తున్నాను మొత్తము. ఇలా రౌండ్గా చేసిన తర్వాత లైట్గా పొడిపిండి అయితే చల్లుకోవాలి. లైట్గా పొడిపిండి చల్లుకొని అయితే చపాతీ కర్రతో అయితే చపాతీలు చేసినట్టే చేయాలి సేమ్.
మధ్యలో మధ్యలో అయితే కొంచెం పొడిపిండి జల్లుతూ అయితే దాన్ని అయితే పోలనైతే చేసుకోవాలి. సేమ్ చపాతీ చేసినట్టే చేయాలి. చాలా బాగా వస్తాయి ఫస్ట్ టైం చేసినా కూడా. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా కూడా చాలా బాగా వచ్చాయి, చాలా బాగా పొంగాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా అయితే మొత్తం పోలనైతే రెడీ చేసుకోవాలి. ఇలా పోలే రెడీ అయిన తర్వాత అయితే ఆలోగా అయితే పెంక అయితే కొంచెం అయితే మంచిగా అయితే వేడి అయింది. దానిపైన అయితే కొంచెం లైట్గా అయితే ఆయిల్ వేస్తున్నాను ఇక్కడ. పెంక వేడైన తర్వాత అయితే మనం చేసిన పోలనైతే ఇలా అయితే పెంక పైన అయితే వేసుకున్నాను. ఇలా ఒక వైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి అయితే మలుపుకోవాలి లైట్గా ఆయిల్ వేస్తూ. చాలా బాగుంటుంది ఇది, చాలా ఈజీ చేసుకోవడం కూడా. చాలా బాగా వచ్చాయి నాకైతే. ఇలా చాలా బాగా పొంగుతూ అయితే వచ్చాయి. పెంక ఎంత ఉందో అంత సైజ్ అయితే చేస్తాను నేను ఇక్కడ. ఇలా ఆయిల్ వేస్తూ లైట్గా రెండు వైపులు అయితే తింపుతూ అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. నువ్వులు, పల్లీలు, చక్కెర ఇలా చేసి చేసిన పోలేలు చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. ఎంత బాగా వస్తాయో, అస్సలు విరిగిపోకుండా చాలా బాగా వచ్చాయి ఫస్ట్ టైం చేసినా కూడా. ఇలా ఫస్ట్ ఒక పోలేనైతే చేసాం. తర్వాత ఒకటి కాలేలోగా అయితే ఇంకొక పోలే అయితే రెడీ అవుతుంది. ఇలా సింపుల్గా అయితే చేసా, చాలా బాగా వచ్చాయి ఈసారి. పెంక కూడా మంచిగా వేడైతే అయ్యింది. పెంక వేడైన తర్వాత అయితే పోలనైతే చేతితో తీసి పెంక పైన అయితే వేసుకున్నాను. ఇలా వేసి లైట్గా ఆయిల్ వేసి అయితే రెండో వైపుకి అయితే తింపేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేస్తే అయితే పోలను మొత్తం అయితే ఇలా చేసేసుకున్నాం. చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ లేస్తే ఇక్కడ అన్ని పనులు అయ్యేసరికి అయితే వన్ ఓ క్లాక్ అయితే అయింది. మధ్యాహ్నం టైం అయితే అయిపోయింది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత అయితే దేవుడికి నైవేద్యం కూడా పెట్టుకున్నాను. దేవుడి దగ్గర అలాగే పచ్చడి కుండ దగ్గర కూడా నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇలా నైవేద్యం పెట్టి ఈరోజు లంచ్లోకి అయితే పోలేలు, పులిహోర, cabbage curry, tomato rice, white rice, పెరుగు ఇలా అన్నీ అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.